మళ్ళీ మోడీ మ్యాజిక్ రిపీట్ కాబోతుందని దాదాపు మెజార్టీ సంస్థలు ఎన్డీఏ రాబోతుందని చెప్పారు నాగేశ్వర్ గారు. దానిపై మీ కామెంట్ ఏంటి?
అంటే ఒకటి రిపీట్ కావడం ఒకటే కాదు, ఇప్పుడు మోడీ ఫినామినన్ను అర్థం చేసుకోవటానికి ఒక్క రిపీట్ కావడము, 10 ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ గెలవడము అనేది ఒక ఇంపార్టెంట్ పాయింట్.
సార్.
అది కూడా లాస్ట్ టైం సీట్ల కన్నా బాగా తగ్గుతాయని అంచనాలు వచ్చినా తగ్గకుండా తెచ్చుకోవడం ఒక అంశం. రెండో అంశం ఏంటంటే అప్పర్ కాస్ట్ హిందూ పార్టీగా ఉన్న భారతీయ జనసంఘ్ BJP ఇవాళ దళిత్ ట్రైబల్ ఓటర్లోకి బాగా పెనట్రేట్ అయింది. So it is more inclusive Hindutva, inclusive BJP. ఇది మొదటిది.
Okay okay.
రెండవది, గతంలో నార్త్ ఇండియన్ పార్టీగా, హిందీ రాష్ట్రాల పార్టీగా, మ్యాక్సిమం అయితే నార్త్కు వెస్ట్కు వెస్ట్ ఇండియాలో ఉన్న పార్టీగా 2014లో మొదలై 2024 వరకు సిగ్నిఫికెంట్గా ఇతర ప్రాంతాలకు తన ఫుట్ ప్రింట్ను, టెరిటోరియల్ స్ప్రెడ్ను BJP పెంచుకుంటోంది. సీట్లు ఎన్ని వస్తాయి? ఇప్పుడు యాక్సిస్ my India survey ప్రకారం తమిళనాడులో 14% ఓటింగ్ వస్తుంది, 2 to 3 seats వస్తున్నాయి. కేరళలో 27% ఓటింగ్ యాక్సిస్ my India ప్రకారం. లెఫ్ట్కు 29 వస్తే BJP 27%, అక్కడ కూడా 2 to 3 seats అంటున్నారు.
Okay okay.
So ఇదే నిజమైతే ఒక సిగ్నిఫికెంట్ పెనిట్రేషన్ కర్ణాటకలో తన బలాన్ని రిటైన్ చేస్తుంది, తెలంగాణలో ఇంప్రూవ్ అవుతుంది. సో అందువల్ల BJP north India, west India party, Hindi రాష్ట్రాల పార్టీ కాదు, ఇతర ప్రాంతాలకు కూడా విస్తరించింది. మూడవది, హిందీ భాష మాట్లాడే పార్టీగా ఉన్నటువంటి BJP ఇవాళ non Hindi speaking states, Bengali, Odia, Telugu, మీకు కన్నడ మొదటి నుంచి కూడా ఉంది. ఈవెన్ తమిళ్, మలయాళం స్పీకింగ్ ఏరియాస్లో కూడా ఎంటర్ అయింది. అది వేరే చాలా మేజర్.
అవును అవును.
అంటే దేవనాగరి లిపిలో రాయని భాషల్లోకి ద్రవీడియన్ లాంగ్వేజెస్ మొదటి నుంచి BJP కి మింగుడు పడిన ప్రాంతం south of India's.
Yes sir.
So అక్కడ కూడా BJP ఎమర్జ్ కావడం అనేది మూడో ఫ్యాక్టర్. దీనికి రీజన్ ఏంటి అనుకున్నప్పుడు it is more Modi విజయము ఎంతనో అపోజిషన్ ఫెయిల్యూర్ కూడా అంతే.
Okay. Yes. Okay.
ఎందుకంటే BJP కి బలమైన ఐడియాలజీ ఉంది. ప్రతిపక్షాలు BJP ని ఎలక్టోరల్గా డిఫీట్ చేసే ప్రయత్నం చేశాయి తప్ప ఐడియాలజికల్గా BJP ని డిఫీట్ చేసే ప్రయత్నం చేయలేదు. నేను చాలాసార్లు చెప్పాను, గ్రామ్సే అని Political scientist చెప్తాడు, ఎలక్టోరల్గా డిఫీట్ చేస్తే సరిపోదు, ఐడియాలజికల్ డిఫీట్ చేయాలి.
Okay. Okay. Sir. Sir.
రెండు, BJP కి ఉన్న ఆర్గనైజేషన్ మిగతా పార్టీలకు లేదు. మూడు, BJP కి ఉన్న లీడర్షిప్ మిగతా పార్టీలకు లేదు.
రైట్.
మరి ఏ రకంగా BJP ని ఓడించగలుగుతారు?
ఓకే.